Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి వర్షాకాలంలో ఎక్కువగా స్వీట్ కార్న్ వస్తూ ఉంటుంది కదండి. స్వీట్ కార్న్తో ఈజీగా 4 రకాల స్నాక్స్ని ఈవినింగ్ టైంలో ఇలా చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలాగా ఈజీగా సింపుల్గా చేసేయండి, చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. అండ్ పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా చాలా ఎంజాయ్ చేసేస్తారండి. అండ్ చాలా సింపుల్ కూడా, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మనము ఈ 4 రకాల స్వీట్ కార్న్ రెసిపీస్ని ఎలా తయారు చేసుకోవాలో త్వర త్వరగా చూసేద్దాము. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక గిన్నెలోకి 2 కప్పుల వరకు స్వీట్ కార్న్ ఇలాగా గింజలు తీసేసుకొని పెట్టుకున్నానండి. వీటిని 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని ఇలాగా నీట్గా ఎలాంటి తడి లేకుండా ఇలాగా కప్పు కొలతలతో 2 కప్పులు తీసుకున్నానండి. అదే మనము మొక్కజొన్న పొత్తులతో అయితే ఒక 2 కండలు అయితే తీసుకున్నాను. ఇలాగా నీట్గా వాష్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి స్వీట్ కార్న్ మునిగేంత వరకు వాటర్ పోసేసుకోవాలి. ఇప్పుడు స్వీట్ కార్న్ మనం తినేటప్పుడు చప్పగా లేకుండా కొంచెం టేస్టీగా అనిపించడానికి కొంచెం టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకొని గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని ఒకసారి గరిటతో కానీ చేతితో కానీ మిక్స్ చేసేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని 10 to 15 minutes boil చేసేసుకుంటే సరిపోతుందండి. 10 to 15 minutes తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక స్వీట్ కార్న్ తీసేసుకొని చేత్తో ఇలాగా నలుపుకుంటే ఒక 70 to 80% cook అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ స్వీట్ కార్న్ని స్ట్రైనర్లో స్ట్రైన్ చేసుకోవాలండి. ఇలా స్ట్రైన్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము బటర్ స్వీట్ కార్న్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కారం తినే వాళ్ళు ఉంటే కనుక ఇలాగా బటర్ స్వీట్ కార్న్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లోకి నేను వేడివేడిగా ఉన్న ఒక పావు కప్ వరకు స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బటర్ని వేసేసుకోండి. నెక్స్ట్ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసేయండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటే బటర్ స్వీట్ కార్న్ రెడీ అయిపోయినట్లే. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తినేస్తారు అండ్ చాలా హెల్దీ కూడా. ఇప్పుడు ఈ బటర్ స్వీట్ కార్న్ని పక్కన పెట్టేసి మరొక రెసిపీని అయితే మీకు చూపిస్తాను. సెకండ్ వన్ వచ్చేసి స్వీట్ కార్న్ సలాడ్ అండి. చాలా చాలా హెల్దీ. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ సలాడ్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్లోకి ఒక పావు కప్పు వరకు వేడిగా ఉన్న స్వీట్ కార్న్ తీసేసుకొని అందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు బటర్ వేసేసి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆనియన్స్ని కూడా వేసేయండి. నెక్స్ట్ సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఒక 1 టీ స్పూన్ వరకు టమాటోని కూడా వేసేసేయండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని తురుముకొని పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసేయండి. మీ దగ్గర కీరా ఉంటే కీరా కూడా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. నెక్స్ట్ సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొంచెం కొత్తిమీర వేసేసి నెక్స్ట్ ఒక కొంచెం పచ్చిమిర్చిని ఒక 2 టీ స్పూన్స్ వరకు వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసేయండి. నెక్స్ట్ వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇంకొంచెం టేస్టీగా ఉండటానికి ఒక 1 టీ స్పూన్ వరకు నిమ్మరసం పిండేసుకోండి. ఇలా నిమ్మరసం పిండేసుకొని తినటం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది స్వీట్ కార్న్ సలాడు. ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా అండి, అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే స్వీట్ కార్న్ సలాడ్ రెడీ అయిపోయినట్లే. మరి ఇంకొక రెసిపీని అయితే మీ ముందరికైతే చూపిస్తాను, చాలా చాలా సింపుల్ అది కూడా.
థర్డ్ వన్ వచ్చేసి చీజ్ స్వీట్ కార్న్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి చాలా చాలా ఇష్టం పడతారు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్లోకి ఒక వేడిగా ఉన్న ఒక పావు కప్ వరకు స్వీట్ కార్న్ వేసేసి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఒక పచ్చిమిర్చిని వేసేయండి. నెక్స్ట్ సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొంచెం కొత్తిమీర వేసేసి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఒక 1 టీ స్పూన్ వరకు బటన్ వేసేసి ఒక చీజ్ స్లైస్ కానీ లేకుంటే మోజరిల్లా గ్రేట్ చేసుకొని పెట్టుకున్న చీజ్ని కానీ వేసేసి స్పూన్తో బాగా మిక్స్ చేసేసుకుంటే చీజ్ స్వీట్ కార్న్ రెడీ అయిపోయినట్లే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చీజ్ అనేది వేడిగా ఉన్న స్వీట్ కార్న్ మీద వేసేస్తే వెంటనే మెల్ట్ అయిపోతుందండి. అదే చల్లగా ఉన్న వాటి మీద కనుక వేసేస్తే చీజ్ అనేది అలానే ఉండిపోతుంది. ఇలా వేడిగా ఉన్న వాటి మీద వేసేసుకుంటే చీజ్ అనేది త్వరగా మెల్ట్ అయిపోయి చీజ్ స్వీట్ కార్న్ అయితే రెడీ అయిపోయింది. Next last and final fourth one వచ్చేసి మసాలా స్వీట్ కార్న్ అండి. ఇది చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఒక బౌల్లోకి ఒక పావు కప్ వరకు స్వీట్ కార్న్ వేసేసుకోండి. 1 టీ స్పూన్ బటర్ వేసేసుకోండి. నెక్స్ట్ మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. నేను పావు టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసేయండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేయండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నిమ్మపండు రసాన్ని వేసేసుకోండి. వీటన్నింటినీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటే మసాలా స్వీట్ కార్న్ రెడీ అయిపోయినట్లే. అంటే చాలా చాలా సింపుల్గా మసాలా స్వీట్ కార్న్ అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ 4 వెరైటీస్ స్వీట్ కార్న్ రెసిపీస్ మీ అందరికీ నచ్చాయా? నచ్చితే కనుక మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినేస్తారు అండ్ చాలా ఎంజాయ్ చేసేస్తారండి. అందులో వర్షాకాలంలో ఇలాగా చట్పటాగా ఏదైనా తినాలనిపిస్తే, ఇలాగా క్విక్గా ఏదైనా చేసుకొని తినాలనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.